Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. So ఈరోజు అయితే గార్డెన్లో ఇంకొక కొత్త ఆకుకూర అయితే పెరిగిందనమాట. సో మీరు కూడా గార్డెన్ పెంచుతూ ఉంటే మీకు కూడా ఈ మొక్క కనిపించే ఉంటుంది. ఇవి కూడా మనం ఆకుకూరలాగా తోటకూర ఇవన్నీ కూడా ఎలా వాడుకుంటామో సేమ్ అలాగే గంగువాయిల్ కూర, కొన్ని అడవి తోటకూర, బ్రాహ్మీ ఆకులు ఇవన్నీ ఎలా వాడుకుంటామో సేమ్ అలాగే గార్డెన్లో మనం వేయకపోయినా వాటికవే మట్టిలో పడి పెరిగే ఆకుకూరలు అనమాట. మనం పెంచే వాటికంటే కూడా వాటికవే ఇలా పడి వచ్చినవి. సేనుల్లో, పొలంలో మీరు చూసే ఉంటారు, చాలా రకాల ఆకుకూరలు అయితే ఉంటాయి. సో వాటినంతా కూడా పప్పు, సాంబార్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే వీటిల్ని కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఎంత గుబురాగా పెరిగిందో చూసారా. సో మీకోసమని ఇంత బాగా పెరిగిన తర్వాత హార్వెస్టింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇవన్నీ నేను నాటినవి, అంటే మేమైతే నాటామన్నమాట. అంటే ఇవి వాటికవే అక్కడక్కడ పడి పెరిగి ఉంటాయి కదా. వీటికి కూడా మీరు ఆవాలు మొక్క ఎప్పుడైనా నాటి ఉంటే మీరు చూసే ఉంటారు, ఒక తెనల్లాగా వచ్చి పసుపు రంగులో పువ్వులు చిన్న చిన్నగా వస్తాయి కదా. ఇప్పుడు ముందుగా చూపించాను చూడండి, వీటికి ఒక దానికి తెనలాగా వచ్చి పువ్వు స్టార్ట్ అయింది. సో ఆ విధంగా ఎల్లో కలర్ పువ్వులు అయితే వచ్చి అదైన తర్వాత ఎండిన తర్వాత విత్తనాలు అనేవి వస్తాయి. వాటిని అయితే నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అలా విత్తనాలు చల్లితే ఒక ఫోర్ డేస్కే తొందరగా మొలకలు అయితే వచ్చేసాయి. కొంచెం పెరిగిన తర్వాత ఇలా పెద్ద పాట్లో అయితే నాటాను. చూడటానికి సేమ్ మీకు ముల్లంగి ఆకులు ఎలా వస్తాయో కింద గడ్డ పెరిగి దుంప పైన ఇలా మొక్కలాగా సేమ్ అలాగే వచ్చింది. సో ఇవి కూడా మీరు కాసిని కూర ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది టేస్ట్ అయితే. సో ఇంత ఆకుకూర అయితే మనకు ఎక్కడా తెచ్చుకోకుండా డైరెక్ట్గా మట్టిలోనే మనం గార్డెన్ చేసేటప్పుడే ఇలా పెరిగి దొరుకుతాయన్నమాట. వీటిల్ని మీరు ఎన్ని కావాలంటే అన్ని వెరైటీస్లో వేసుకోవచ్చు. టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం వగురుగా అయితే ఉంటుంది, ఎక్కువగా ఏమీ ఉండదు. మీరు ముల్లంగి ఆకు ఎప్పుడైనా ఫ్రై చేసుకుని తింటారు కదా పచ్చిగా, డైరెక్ట్గా ఇంకా ఏమీ వేయకుండా సేమ్ అలాగే తాలింపులోకి ఉల్లిపాయ అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయ సో ఇవన్నీ ఫ్రై చేసి వీటిల్ని కూడా సన్నగా తరిగి వేస్తే చాలు, ఫ్రై సూపర్గా ఉంటుంది. చపాతీ, రోటీ, అన్నంలోకి తినొచ్చు. ఇంకా మీరు ఈ ఆకుకూరని ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నారు అనుకున్నట్లయితే మీరు కందిపప్పుని బాగా ఉడికించి కొంచెం ఎక్కువగా ఉడకకుండా మీడియం ఉడికేటప్పుడు వీటిల్ని సన్నగా కట్ చేసి అందులోకి వేసి తర్వాత మీరు ఆ నీళ్ళు అన్నిటినీ కూడా వంచి మీరు కావాలంటే ఇలా పోపును వేసుకోవచ్చు. సో ఆ విధంగా కూడా బాగుంటుంది. సో ఏ విధంగా అయినా కానీ ఈ ఆకుకూరని చేసుకోవచ్చు. సో ఇది మీరు కావాలంటే సెర్చ్ చేసినట్లయితే రాకెట్ అరుగుల అని సెర్చ్ చేయండి. దానికి సిమిలరే ఇది దేశీ అరుగుల అని అయితే పెట్టాను పేరు అన్నమాట. ఎందుకంటే సేమ్ అలాగే ఆకులు అయితే ఉన్నాయి. సో అవి కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అన్నమాట. సో ఇవి మనం తెచ్చుకోకుండానే అవుట్ సైడ్ వాటికి అవే పెరిగేవి. సో అందుకనే మీకు చూపిస్తూ ఉన్నాను. కొన్నిసార్లు మనకు గార్డెన్లో పెరిగేవి కూడా ఏమీ లేకపోయినప్పుడు ఇలా ఏమేమి దొరుకుతాయో కన్యాకు ఇలాంటివి నేను అక్కడక్కడ కట్ చేస్తూ ఉన్నాను చూడండి. వీటిల్ని సైడ్ కట్ చేసుకుని వదిలేస్తే మరీ పెరుగుతూనే ఉంటాయి. చూసారు కదా, ఏం ఆకుకూరలకి కూడా తక్కువ కాకుండా ఎంత గుబురాగా పెరిగిందో. సో మీకు గార్డెన్లో కనిపిస్తే వీటిల్ని ఖచ్చితంగా ఒకసారి కట్ చేసి టేస్ట్ చేసి చూడండి. సో చూడండి ఎంత బాగా ఎంత గుబురాగా వచ్చాయో. చాలా ఫ్రెష్ అండ్ హెల్తీ ఆకుకూర. మీకు తెలియకుంటే వీటి గురించి ఒకసారి మీ ఇంటి చుట్టుపక్కల లేదంటే ఎక్కడైనా మీరు విలేజ్కి వెళ్ళినప్పుడు ఒకసారి అడిగి చూడండి, వాళ్ళకి తెలిసి ఉంటే చెప్తారు. ఇంకా వీటికి సపరేట్గా మట్టి ప్రిపరేషన్ ఏమీ అవసరం లేదు. ఎర్ర మట్టి కొంచెం ఇసుక ప్యాడెరు ఉంటే చాలు. సో మీకు ఇలా ఎండినవి విత్తనాలు ఇవి కంప్లీట్గా అయిపోయి ఎండిన విత్తనాలు అయితే తయారవుతాయి. పైన స్పాంజ్ లాగా ఉంటుంది. వాటిల్ని తీసేసి విత్తనాలు ఆ స్పాంజ్తో సమేతంగా అలాగే వేసి మట్టి ఒక లేయర్ వేసేయండి. సో అదైన తర్వాత మొలకలు వచ్చి మీడియం సైజ్ తోటకూర అవన్నీ వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు ఇంకొంచెం పెద్ద సైజు ఎక్కడైనా పెద్ద మొక్కలు నాటి కింద మట్టి ఉంటుంది చూడండి, అలాంటి వాటిల్లో నాటినా చాలు గుబురాగా వచ్చేస్తాయి. ఇంకా ఎప్పటికప్పుడు లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకోండి, హెవీగా అయితే బూజు వస్తుంది. చూసారు కదా, వాటికవే పడి వచ్చినా కూడా అక్కడక్కడ దేశీ అరుగుల ఎలా పెరిగాయో అనేది ఇవి చూడటానికి సేమ్ మీకు ఆవాల మొక్కలాగే కనిపిస్తుంది. సో ఇలాగే మనకు అప్పుడప్పుడు గార్డెన్లో పెరిగేవి కూడా కొన్ని ఆయుర్వేదిక్ లాగా పనికొస్తాయి కాబట్టి సో చేసుకుని తినండి. ఇంకా చూసారు కదా, I hope మీకు ఎవరికైనా ఈ మొక్క గురించి పేరేమైనా తెలిస్తే నాకు కమెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది. బట్ నేనైతే రాకెట్ అరుగుల ఆకులు ఎలా ఉంటాయో సేమ్ కాసిని కూర లాగానే ఇవి అనిపించాయి కాబట్టి దేశీ అరుగుల అని పేరు పెట్టాను. సో మీకు ఎవరికైనా తెలిసింటే నాకు కమెంట్ చేయండి. I hope ఎలా నాటుకోవాలి, వీటి విత్తనాలు ఎలా ఉంటాయి, మొక్క ఎలా ఉంటుంది, ఈ దేశీ అరుగుల ఆకులు ఎలా పెంచుకోవాలి అనేది తెలిసింది అనుకుంటూ ఉన్నాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.